మన్మధులను మరింత మజా చేయించే మొరింగ రసాన్ని ఈ వీడియో ద్వారా చేసి చూపిస్తాను. దీన్ని రాత్రి పడుకోవడానికి ఒక గంటన్నర ముందుగా త్రాగారంటే మంచి రతి పటుత్వం వస్తుంది మరియు రతిలో ఎక్కువసేపు చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇక దీనికి కావాల్సినటువంటి పదార్థాలు ముందుగా చూపిస్తాను, తర్వాత తయారు చేసి తీసుకునే విధానాన్ని చూపిస్తాను. మీరు ముందుగా ఇలా ఒక రాతి రోలును తీసుకోండి. తీసుకొని చూస్తున్నారు కదా, 2 వెల్లుల్లి రెబ్బలను తీసుకోండి. వెల్లుల్లి రెబ్బలను ఎక్కువగా తీసుకోకండి, ఎందుకంటే రసాన్ని చేసుకున్నప్పుడు ఘాటు వాసన ఎక్కువగా వస్తుంది. నేను మీకు వీడియోలో చూపించిన విధంగా కేవలం 2 మాత్రమే తీసుకోండి. దాంతోపాటుగా కాస్తంత పుదీనా ఆకును తీసుకోండి. ఇక మీరు చూస్తున్నారు కదా, పుదీనా ఆకుతో పాటుగా ఒక పెద్ద ములక్కాడను కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసి, తర్వాత రుచికి సరిపడే విధంగా కాస్తంత సైంధవ లవణాన్ని కూడా రోట్లో వేయండి. వేశాక వీటన్నింటి కూడా బాగా దంచండి. ఇలా దంచినటువంటి పదార్థాన్ని మీరు ఒక బౌల్లో వేయండి. వేసిన తర్వాత ఒక పెద్ద గ్లాసు నీళ్లను పోయండి. పోసాక దీన్ని బాగా మరిగించండి. ఇలా బాగా మరిగాక దీన్ని దించి వడపోసుకొని రాత్రి పడుకోవడానికి ఒక గంటన్నర ముందుగా ఆ యొక్క రసాన్ని మగవారు త్రాగండి. ఇది మీలో ఉత్తేజాన్ని నింపి కామ కోరికలు పెరిగేలా చేసి సెక్స్లో పాల్గొనేలా చేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.